సీతంపేటలో ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలు చోద్యం చూస్తున్న రెవెన్యూ యంత్రాంగం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో ఉన్న సీతంపేటలో Kothavalasa jute mill workers union కార్యాలయం ఎదురుగా ప్రభుత్వ భూమిలో కొంతమంది అక్రమంగా కట్టడం మొదలుపెట్టారు. ఇదే విషయంపై రెవెన్యూ అధికారులకు పలుమార్లు తెలియజేసినా సరే చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారు. ప్రభుత్వ భూమిని కాపాడవలసిన రెవెన్యూ యంత్రాంగమే చోద్యం చూస్తుంటే మరి ప్రభుత్వ భూమి కాపాడేది ఎవరు అని ప్రజలు ముక్కు మీద వేలు వేసుకున్న పరిస్థితి. ఈ విషయంపై చర్యలు తీసుకోకపోవడంతో పలు అనుమానాలకు తావుతీస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News ads పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.